హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనందరికీ ఉపయోగపడే మరికొన్ని కిచెన్ టిప్స్తో వస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చి, మనం కర్టెన్స్ వేస్తూ ఉంటాం కదండి. వేసినప్పుడు రెండు కర్టెన్స్ వేసినప్పుడు అది ఎంత దగ్గర క్లోజ్ చేసినా మధ్యలో కొంచెం గ్యాప్ ఉండిపోతుంది. ఆ గ్యాప్ నుంచి కొంచెం వెలుతురు అది వస్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే కర్టెన్ ఎక్కించినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఏం లేదు, మనం కర్టెన్ ఒకటి ఎక్కించిన తర్వాత లాస్టింగ్ బయటికి తీసేయాలి. తర్వాత రెండో కర్టెన్ ఫస్ట్ స్ట్రింగ్ పెట్టేసి తర్వాత ఈ లాస్టింగ్ దాని మేంచి వేసేసి మనం నార్మల్గా కర్టెన్ ఎలా ఎక్కిస్తామో అలా ఎక్కించేయచ్చు. మీకు ఏమన్నా కొంచెం నేను చెప్పింది అర్థం కాకపోతే ఒక్కసారి వీడియో వెనక్కి వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా ఎక్కిస్తే కర్టెన్ మనం వేసినప్పుడు మధ్యలో గ్యాప్ రాకుండా చాలా నీట్గా వస్తుందండి. చూసారా, అసలు మధ్యలో గ్యాప్ ఉండదు. ఇంకా గాలి వేసినప్పుడు కర్టెన్ ఎగిరిపోవడం కానీ అటువంటిది ఏమి ఉండదు. మీ డోర్ కర్టెన్ కన్నా విండో కర్టెన్ కన్నా ఇలా ఎక్కించి చూడండి. ఇంకా మనలో చాలామంది అన్నం వారుస్తూ ఉంటాం కదా, అన్నం వార్చిన గింజి పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈసారి అన్నం వార్చిన గింజిని ఒక రో రాత్రి అంతా బయట ఉంచేయండి. తర్వాత లైట్గా పులిసిన గింజిలో కొంచెం షాంపూ కలపండి. కొంచెం షాంపూ కలిపి మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూని వాటర్లో డైల్యూట్ చేసి వాడతాం కదా, వాటర్కి బదులు ఇలా గింజిలో డైల్యూట్ చేసి దీంతో తల కనుక అంటుకున్నాం అనుకోండి, మనకి ఈ గింజ అనేది తలకి చాలా బాగా పనిచేస్తుంది. మన జుట్టు పెరగడానికి, జుట్టు ఊడకుండా ఉండడానికి, తల సిల్కీగా షైనీగా ఉండడానికి కూడా చాలా రకాలుగా యూజ్ చేసింది. కొరియన్ బ్యూటీ ప్రోడక్ట్స్లో ఎక్కువ రైస్ వాటర్ కానీ గంజే వాడుతూ ఉంటారు. ఈసారి అన్నం వాచినప్పుడు గంజిని ఇలా పారబోయకండి. చాలామంది గుర్తుండే ఉంటుంది, మన పెద్దవాళ్ళు ఇదివరకు కుంకుడుకాయలతో తలంటినప్పుడు కుంకుడుకాయలని గంజిలో నానబెట్టి దాన్ని వాడుకునే వాళ్ళం. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం మినపప్పు నానబెడుతూ ఉంటాం. అప్పుడప్పుడు మినపప్పు తొందరగా నానాలంటే ఆ మినపప్పులో ఇనప చాకు కానీ ఇనప అట్టలు కానీ ఏదన్నా ఒక ఇనప వస్తువు వేస్తే చాలా తొందరగా నానిపోతుంది పొట్టు మినపప్పు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి సెల్ ఫోన్ రోజు వాడుతూ ఉంటాం. ఈ సెల్ ఫోను స్క్రీన్ అంతా చాలా జిగురుగా మురుకుగా అయిపోతుంది. స్క్రీన్ వెంటనే కొత్త దానిలో రావాలంటే మనకి వ్యాజిలిన్ ఉంటుంది కదా, కొంచెం వ్యాజిలిన్ తీసుకుని స్క్రీన్కి అలా బాగా అప్లై చేసేయాలి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఏదన్నా ఒక టిష్యూ పేపర్ కానీ మెత్తటి క్లాత్ కానీ దాంతో తుడిచేస్తే ఒక్క నిమిషం కన్నా లోపే మన ఫోన్ స్క్రీన్ కొత్త స్క్రీన్లో నీట్గా అయిపోతుందండి. మీ స్క్రీన్ చూస్తే అర్థమవుతుంది ఇందాకడికి ఇప్పటికి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం మనం. నెయిల్ పాలిష్ వేసినప్పుడు ఎంత జాగ్రత్త వేసినా సైడ్స్కి అంటుకుపోతుంది కదా, అది క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం. అలా కాకుండా ఉండాలంటే ఒక వ్యాజ్లిన్లో ఒక మనకి ఇయర్బడ్ ముంచి దాన్ని నెయిల్ చుట్టూ వేసే అప్లై చేయాలి. ముందు నెయిల్ పాలిష్ వేసుకునే ముందే ఇలా అప్లై చేసేసి అప్పుడు నెయిల్ పాలిష్ వేసుకున్నాం అనుకోండి, ఇంక మనకి నెయిల్ బయట స్కిన్కి అస్సలు నెయిల్ పాలిష్ అంటుకోదు. ఇంకా నెయిల్ పాలిష్ వేసుకుందాం అంటున్నాడు ఒక్కొక్కసారి గడ్డ కట్టేసి వేసుకోవడానికి చిక్కబడిపోయి అంత వీలుగా ఉండదు కదా. అందులో కొంచెం మన బాడీ స్ప్రే ఏదన్నా వేసి కొంచెం అలా కుదిపేస్తే నెయిల్ పాలిష్ మళ్ళీ పలచగా అయిపోయి వేసుకోవడానికి వీలుగా అయిపోతుందండి. ఈసారి గడ్డ కడితే కొంచెం బాడీ స్ప్రే వేసి చూడండి.
ఇంకా మనకి ఇటువంటి సోఫాస్ ఉంటాయి. సోఫాస్ కింద పెద్ద ఎత్తు ఉండదు, దాని కింద చీపురు వెళ్ళడానికి స్పేస్ ఉండదు. దాని కింద తుడవాలంటే మన హ్యాంగర్కి అటు ఇటు సాక్సులు పెట్టేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు ఏదన్నా పాత సాక్స్ని ఇలా అటు ఇటు పెట్టేసి ఈ సాక్స్ పెట్టిన ఈ హ్యాంగర్ని ఆ సోఫా కిందకి పెట్టేసి మనం అలా తుడిచేస్తే దాని కింద ఉన్న దుమ్మంతా నీట్గా వచ్చేస్తుందండి. చీపురు వెళ్ళదు, ఏం వెళ్ళదన్నప్పుడు ఇలా ఏదన్నా హ్యాంగర్కి ఇలా పెట్టి కనుక తుడిస్తే మనకి చాలా నీట్గా అయిపోతుంది. ఇదే తడిగుడ్డ పెట్టాలనుకోండి, ఇలా తుడిచేసిన తర్వాత అవే సాక్స్ని కొంచెం వాటర్లో తడిపేసి బాగా పిండేసి దాని కింద తుడిచేస్తే మాప్ పెట్టినట్టు కూడా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తే సోఫా కింద ఉన్న దుమ్మంతా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత దుమ్ము అంటుకుందో సాక్స్కి. ఇలా వన్ వీక్ ఒకసారి చేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇంకా మీకు సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయతో అల్లం పచ్చడి చూపిస్తానండి. సాధారణంగా అల్లం పచ్చడి అంటే చింతపండుతో పెడుతూ ఉంటాం. చింతపండు హెల్దీ కాదనుకుంటారు చాలామంది. అటువంటి వాళ్ళకి అల్లం పచ్చడి బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకా దీనికోసం నేను అరకిలో అల్లాన్ని తీసుకుంటున్నాను. నేను పెడతామైతే ముప్పావు కిలోతో పెడుతున్నానండి. మీకు అరకిలో కొలతలతో చెప్తున్నాను. అరకిలో కొలతలతో చెప్తే బాగా అర్థమవుతుందని. ఈ అల్లాన్ని శుభ్రంగా కడిగి ఆ తడి లేకుండా ఆరపెట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా దీనికోసం అరకిలో అల్లానికి ఇది తవ్వ అంటారండి, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఈ నాలుగు తవ్వలు మామిడికాయ ముక్కలు అనమాట. మామిడికాయ ముక్కల్ని ఇలా కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. దీన్ని శుభ్రంగా తడి లేకుండా మిక్సీలో వేసుకుని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఒకసారికి మనం పేస్ట్ అంత మెత్తగా అవ్వదు. ఒకసారి మొత్తం కొట్టిన తర్వాత రెండోసారి మళ్ళీ మిక్సీలో వేస్తే పేస్ట్ ఇంత ఫైన్గా అయిపోతుంది అనమాట. దీన్ని మళ్ళీ మనం మిక్సీ చేయం కాబట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా తడి లేకుండా ఆరపెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా అలా మిక్సీలో వేసుకుని రెండు పళ్ళాల్లో వేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. మామిడికాయ పేస్టు ఎండలో పెట్టుకోవాలి, అల్లం పేస్టు ఎండలో పెట్టుకోవాలి. అలాగే పచ్చడికి సరిపడా సాల్ట్ కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇంకా మనం మిగతా వస్తువులన్నీ ఈ గ్లాస్తోనే కొలుస్తామండి. ఇది చిన్న టీ గ్లాస్ అంటారు కదా, ఇది కొలత రూపంలో ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ ఇది తవ్వలు గ్లాసులు చొప్పునే పెడతాం కాబట్టి నేను దాని ప్రకారమే కొలత చెప్తున్నాను. ఒక గ్లాస్ ఫుల్గా ధనియాలు పోయాలి. ఇంకా అందులో సగం గ్లాసు ఆవాలు, ఇంకా సగం గ్లాసు మెంతులు, ఇంకా సగం గ్లాసు జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు మాత్రం ఆ గ్లాస్తో రెండు గ్లాసులండి. రెండు గ్లాసులు వెల్లుల్లిపాయలు అలా గుళ్ళు కింద ఒలుచుకుని పెట్టుకోవాలి. ఇంకా బెల్లం వచ్చి అరకిలో అల్లానికి కిలో బెల్లం పడుతుంది. నేను మీకు ముందే చెప్పాను కదా నేను ముప్పావు కిలో పెడుతున్నానని, అందుకని నేను కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఇంక ఇప్పుడు మనం తీసుకున్న ఈ నాలుగు పదార్థాలని నూనె ఏమీ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఏట్లకాయ విడివిడిగా చేసుకోవాలి. అంటే ఒకటి గమ్మున ఎగుతుంది, ఒకటి ఆలస్యంగా ఎగుతుంది కదా, అందుకని అన్నీ విడివిడిగా వేయించుకుని పౌడర్ మాత్రం మీరు ఒకసారే చేసుకోవచ్చు, విడివిడిగా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు.
ఇంకా ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు వెల్లుల్లిపాయలు మాత్రం ఈ ఆయిల్లోనే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయలని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం సాయంత్రానికి మామిడికాయ తురుము ఇలా ఎండిపోతుంది అనమాట. నేను మధ్యాహ్నం ఒకసారి అల్లం తురుము మామిడికాయ తురుము పైకి కిందకి కలిపానండి. ఇలా మొత్తం తడి లేకుండా ఆరిపోతుంది. అల్లం ఇలా ఆరిపోయింది, మామిడికాయ అలా ఆరిపోయింది. ఈ అల్లాన్ని ఇంకొకసారి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేశానండి. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది కదా పచ్చడి అని చెప్పి. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ బెల్లాన్ని అలా శుభ్రంగా ముక్కల కింద కొట్టేసుకుని అందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసి ఈ కొంచెం కరగబెట్టుకుంటున్నాను. ఈలోగా అది కరిగేలోగా మనం ఈ మిక్సీ పట్టుకున్న ఈ అల్లం పేస్ట్ని మామిడికాయ పేస్ట్లో వేసేస్తున్నాను. వేసేసి మనం ఇందాక డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోనే ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. అన్ని వెల్లుల్లిపాయలకు మనకి ఇంత కొంచెం పేస్ట్ వచ్చింది, అందుకే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం పర్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే ధనియాలు అవి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండబెట్టాం కదండి, అదే ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఒక గ్లాసు పచ్చికారం వేసుకోవాలి, కూరకారం కాదు పచ్చికారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకి బెల్లం కరిగిపోయింది కదా, ఈ కరిగిపోయిన బెల్లాన్ని ఒకసారి ఏమన్నా నలకలు ఉన్నాయేమో వడపోసుకోవాలి. ఇలా మొత్తం వడపోసుకున్న తర్వాత మనం ఇందాక ఏ గిన్నెలో అయితే బెల్లం కరగబెట్టామో అదే గిన్నె ఒకసారి మళ్ళీ వాష్ చేసుకుని అందులో ఈ బెల్లం పాకం వేసుకుని పెట్టుకోవాలి. ఈ బెల్లం మనకు మరీ ఎక్కువ ఉడకక్కర్లేదండి, కొంచెం తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలి. ఇలా అంటే తీగ వస్తుంది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ పాకం వస్తే సరిపోతుంది. దీన్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్నది ప్లాస్టిక్ కంటైనర్లో కదా, దీన్ని ఒక స్టీల్ పళ్ళెంలోకి మార్చుకుంటున్నానండి. ఎందుకంటే వేడివేడి బెల్లం పాకం ప్లాస్టిక్లో పోయడం మంచిది కాదు కాబట్టి స్టీల్ పళ్ళెంలో వేసుకుని మొత్తం ఈ బెల్లం పాకం అంతా ఆ కలిపి పెట్టుకున్న మామిడికాయ అల్లం ఆ పచ్చడి మిశ్రమానికి పట్టిలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ బెల్లం పాకం మొత్తం దానికి సరిపోతుందండి, కలిపేస్తే మొత్తం కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ రకంగా తయారవుతుంది. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం నేను ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అన్నది లిమిట్ లేదండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ నూనె వేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకా తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా దంచుకుని ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా గిల్లుకుని వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఎర్రగా వేగేదాకా వేయించుకుని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పచ్చడి మిశ్రమంలో ఇది యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసేసుకుని ఇది మొత్తం కలిసేదాకా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడికి ఉప్పు అనేది ఇంపార్టెంట్ అండి. ఉప్పు ఏమాత్రం తక్కువ ఉన్న పచ్చడి నిలవ ఉండదు. ఇంక ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని తడి లేకుండా ఉన్న ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా తాలింపుకి గానుగ నూనె వాడితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నూనె ఎక్కువ అంటారా, మీ ఇష్టం, ఎక్కువ కూడా పోసుకోవచ్చు. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. ఈ పచ్చడి గురించి మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.